హలో అండి, నమస్తే. ఈరోజు మేము 9 నుంచి కిడ్స్ వేర్ సేల్ ఓపెనింగ్ అంటే షాప్కి వచ్చాము. షాప్లోకి వెళ్తే ఫుల్ జనాలు ఉన్నారు, కిక్కిరిసి ఉన్నారు జనాలు అయితే. 9 రూపీస్ అనేసరికి అందరూ చాలామంది వచ్చారు. ఇరుకిరుగ్గా వెళ్ళాము లోపలికైతే. వీళ్ళు ఇక్కడ చూస్తే బాగానే ఉన్నాయి, కానీ వాళ్ళు అనుకున్నట్టు ఓన్లీ 9 రూపీసే కాదు, 9 రూపీస్ నుంచి ఉన్నాయి. ఆ 9 రూపీస్కి ఏమేమి ఉన్నాయి అన్నది మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కటి ఎంత కాస్ట్ అనేది ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది. మీరు చూసి మీకు నచ్చితే మీరు కూడా ఇలా ఎంత రేట్ అన్నది తెలుస్తుంది కదా. మనం ఎక్కడైనా కొనుక్కోవాలంటే మనకి ఒక రేట్ అనేది అవగాహన వస్తుంది. తప్పకుండా ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. మెటీరియల్ అయితే చాలా బాగుంది. కాకపోతే 9 రూపీస్ అన్నారు, కానీ 9 రూపీస్ నుంచి స్టార్ట్ అన్నట్టు 9 రూపీస్ కూడా ఉన్నాయి. అవి ఏంటి ఏంటి అనేది మీకైతే ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కిడ్స్ వేరు ఒక 10 సంవత్సరాల పిల్లల వరకు ఇక్కడైతే అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. చూశారు కదా, జనాలు ఓపెనింగ్ అవ్వడము ఫుల్ మంది అయితే వచ్చారు. ఇరుకిరుకుగా లోపలికి వెళ్ళాల్సి వచ్చింది. కలర్స్ బాగానే ఉన్నాయి, క్లాత్ కూడా బాగానే ఉంది, మెటీరియల్స్ బాగానే ఉన్నాయి. కాకపోతే రేట్లు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఉన్నది. ఈ వీడియో అయితే అవసరమైన వాళ్ళు ప్రతి ఒక్కరూ చూడండి. ఈ రేట్లు మీకు తెలుస్తుంది, ఎంత రేట్ అన్నది మనం కూడా బయట కొనుక్కోవాలంటే ఒక అవగాహన ఉంటుంది. మనం 9 రూపాయలు సేల్ కదా అనుకొని వెళ్ళిపోతుంటాము. వాళ్ళు ఊరికే అనౌన్స్మెంట్ చేస్తే ఆగలేము. అక్కడికి వెళ్ళేసరికి తారుమారు అవుతాయి. ఆఫర్లు అనుకుంటాం కానీ కొన్ని కొన్ని ఏవో మంచిగా ఉంటాయి, కానీ అన్నీ అయితే మంచిగా ఉండయి ఆఫర్లో పెట్టినవి. చూడ్డానికి బాగానే ఉంటాయి, కానీ కొన్ని కొన్ని తర్వాత 2 రోజులు వాడితే అవి హోల్స్ అయిపోతుంటాయి. అందుకే ఆఫర్ పెడతారు. వాళ్ళేమి ఊరికే మనకి ఒట్టిగా తక్కువ రేటుకి డబ్బులు ఏమి ఇచ్చారు. అవి కొంచెం పాడైనాయి అంటే ఓల్డ్ స్టాక్ అయితే మనకి ఇలా ఆఫర్లో పెడతారు. మనమైతే ఉరుక్కుంటూ వెళ్ళి మొత్తం చూసేసి ఎన్ని కావాలంటే కొని తెచ్చుకుంటాం, తక్కువ రేటు కదా అని. అదే మంచిగా ఒరిజినల్గా వెళ్ళి షాపులో కొనుక్కొని స్టాక్ లేనిది కొనుక్కున్నాం అనుకోండి, బాగుంటాయి. ఇవి కూడా కొన్ని కొన్ని పర్వాలేదు, బాగానే ఉంటాయి. ఎందుకంటే అన్ని హోల్స్ అయితే పడిపోవు. చూడండి జనాలు అయితే ఎలా ఏరుకుంటున్నారో.
అసలు లోపలికి వెళ్ళాలంటే సాధ్యం కాలేదు, అంతమంది అయితే ఉన్నారు. షాపు అంత పెద్ద షాప్ ఏం కాదు కానీ జనాలు అయితే ఫుల్ కిక్కిరిసిపోయి ఉన్నారు. మార్నింగ్ ఓపెనింగ్ అయితే ఈవినింగ్ వెళ్ళాము. వెళ్ళేసరికి ఇంక ఇలా ఉన్నారు. ఇంకా ఓపెనింగ్ చేసేటప్పుడు ఇంకా ఫుల్ ఎంతమంది ఉన్నారో ఏమో కానీ మెటీరియల్ అయితే లోపలే చాలా బాగున్నాయి. వాళ్ళు 9 రూపీస్ అన్నారు కదా, ఆ 9 రూపీస్ ఇవి చిన్న పుట్టిన పిల్లలకు వేయడానికి కూడా పనిచేస్తాయో పనిచేయవో తెలియదు. 9 రూపాయలు అని చెప్పారు. 9 రూపాయల నుంచి ఆఫర్, 9 రూపాయల నుంచి ఆఫర్ అంటే వెళ్ళాము. ఆ 9 రూపాయలకి ఆ రోజే పుట్టిన పాపకి బేబీకి సరిపోతుందో సరిపోదో కూడా తెలియదు. చిన్న సాటు చిన్న బనీన్ లాంటిది 9 రూపాయలకి అయితే పెట్టారు. అది ఫుల్ కాటన్ ఏం కాదు. మిగతావన్నీ 150, 170, 200 ఈ లోపలవన్నీ 150లోనే ఉన్నాయి. ఆ బాక్సుల్లో వేసేవైతే 25 నుంచి 25కి చిన్న డ్రాయరు, అదే చిన్నపిల్లల షార్ట్ లెక్క ఉంటుంది. బనీను 100 లోపల బాక్సులో వేసి ఏరుకుంటున్నారు కదా, ఇవి 100 నుంచి 200 వరకు ఉన్నవి. మొత్తము హ్యాంగింగ్ పెట్టినవన్నీ 150 దాటే ఉన్నాయి, ఏమీ తక్కువ లేవు, అన్ని రేట్లే ఉన్నాయి. ఆ 9 రూపాయలు అనేటివి మాత్రం పుట్టిన పాపకైతే సరిపోతాయి. ఫ్రాక్సు అన్నీ లోపల మెటీరియల్ అయితే చాలా బాగున్నాయి. ఇవి ఆఫర్లు ఏం కాదు, ఈరోజు ఓపెనింగ్ అని తక్కువ పెట్టారు, తక్కువ అన్నారు, పెట్టారు కదా తక్కువ అన్నారు. చూసేసరికి రేట్లు బాగానే ఉన్నాయి, కాకపోతే మెటీరియల్ కూడా బాగానే ఉంది. ఫ్రాక్ కూడా చాలా బాగుంది కదా. ఇది 200 అండి, 200 రూపీస్ ఇది. ప్రతి ఒక్కటి 170, 180, 190, 200, 250, 300 అలా ఉన్నాయి లోపల మెటీరియల్ అయితే. మీరు చూస్తున్నారు కదా బనీను, ప్యాంట్స్ అవన్నీ, ఇవన్నీ 250, 150లో ఉన్నాయి. చూడ్డానికి కూడా బాగానే ఉంది. ఈ క్లాత్లు కొంచెం మంచిగానే ఉన్నాయి. 170, 150 ఇలా ఉన్నాయి వీటి రేట్లు ఒక్కొక్కటి అన్నట్టు. మళ్ళీ మనం డ్రెస్ మొత్తం తీసుకున్నామంటే 300 అవుతుంది.
ఇది 115, కానీ ప్యూర్ కాటన్ అయితే కాదు. ఇలా ఒక్కొక్కటి ఒక్కో రేట్లో పెట్టారు. ముందు 9 రూపీస్ అయితే అన్నారు. చూశారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తే మనకి అదే ఆఫర్లు అంటే ఊరికి వెళ్తుంటాం కదా, ఆ వెళ్ళే వాళ్ళ కోసం అనేసి అయితే వీడియో పెడుతున్నాను. ఎందుకంటే ఆఫర్ అనేసరికి డబ్బులు లేకున్నా మనకు దొరుకుతాయి వెళ్ళడానికి. అక్కడ 9 రూపీస్ 9 రూపీస్ అన్నారు. 9 రూపీస్కి అయితే పుట్టే పాపకే ఉన్నాయి. ఇంకా కిడ్స్ వేరు 10 సంవత్సరాల లోపలికే ఉన్నాయి. అవి కూడా ఫుల్ డ్రెస్ తీసుకుంటే, అదే కొంచెం మోడల్ డ్రెస్ తీసుకుంటే 300 400 అవుతుంది. అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి, కానీ రేట్లు కూడా బాగానే ఉన్నాయి. అంత తక్కువ లేదు, అంత ఎక్కువగా లేదు. మామూలుగా కొనుక్కోవచ్చు అందరు కూడా. లోపల మెటీరియల్ అయితే ఏది 150కి అయితే తక్కువ లేదు. ఓన్లీ షార్ట్, చిన్నపిల్లల షార్ట్స్ అయితే 50 రూపీస్, 60, 25, 30 చిన్న చిన్నవి అయితే ఉన్నాయి లోపల మెటీరియల్. బయట ముందుకి కొంచెం పెట్టారు ఇలా 9 రూపాయలది చిన్నగా షార్ట్స్, చిన్న డ్రాయర్, చిన్న పిల్లల డ్రాయర్లు వేసుకునేవి బనీన్స్ అయితే ఉన్నాయి. అమ్మాయిలకి మాత్రం చాలా బాగున్నాయి ఇక్కడైతే. ఈ 4-5 మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. అందరు కూడా అవే తీసుకుంటున్నారు ఇష్టంగా. అవి కూడా 190 రూపీస్ ఉంది ఒకటి. ఒక అదే మోడలు ఫ్రాకు అంటే పైకే వస్తుంది, కింద ప్యాంట్ మళ్ళీ అనమాట, అది తీసుకోవాలి. ఒకటి 199 రూపీస్ అంటే 200 పడుతుంది కదా. 99 ప్యాంటు 300 రూపీస్కి ఒక జత అయితే వస్తున్నాయి. ఈ బాక్స్లో ఉండేవైతే 25 నుంచి ఉన్నాయి 100 వరకు. ఇగోండి, ఇదైతే 25 రూపీస్, చిన్న పిల్లలకే సరిపోతుంది. అంటే ఒక 1 ఇయర్ బేబీకి అయితే సరిపోతుంది. ఇదైతే 25 రూపీసు. ఇది 99 రూపీస్ ఈ రెడ్ టీ షర్టు. ఆఫర్ అనేసరికి మొత్తం ఇక ప్రతి ఒక్కరు తీసుకోవడానికైతే షాప్కి అయితే వచ్చారు. ఎలా వెతుక్కుంటున్నారో చూడండి.
ఒక్కొక్కరైతే 5, 6 తీసుకున్నారు జతలు. ఈ వీడియో కొంచెం రేట్లు తెలియని వారికి అనేసి వీడియో అయితే చేశాను. తప్పకుండా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.